హాయ్ అండి, welcome to Mayaruchulu. ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ టమోటా కొబ్బరి చట్నీ అండి. అన్నంలోకైనా దోశల్లోకైనా దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే ప్రాసెస్లో చేసుకోండి, బాగా కుదురుతుంది. ముందుగా టమోటాలు, పచ్చిమిర్చి, సొరకాయ ముక్క శుభ్రంగా కడుక్కొని ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశానండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి అందరికీ. ముందుగా ముక్కలు కట్ చేసుకొని దానిలో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. బాగా కలపెట్టుకొని మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందామండి. మూత పెట్టుకుంటే తొందరగా మగ్గుతుందండి. మళ్ళీ మూత తీసి ఇంకోసారి కలతిప్పుకుందామండి. కలదిప్పుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాం ఒక ఐదు నిమిషాలు. ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయ్యాక నాలుగు చింతపండు రేకల్ని వేసుకొని కలదిప్పుకొని మూత పెట్టుకుందాం. ఇప్పుడు చిన్న సైజు కొబ్బరి ముక్క ఒకటి కట్ చేసుకొని వేసుకొని కలదిప్పుకొని మూత పెట్టుకుందామండి. కొబ్బరి ముక్క వేసుకుంటే చట్నీ చాలా కమ్మగా వస్తుందండి. నెయ్యి కూడా అవసరం లేదండి ఈ చట్నీలోకి, నెయ్యి వేసుకున్నంత కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ముక్క మెత్తబడిందో లేదో చూద్దాం. స్పూన్తో ఇలా నొక్కితే అలా దిగితే ముక్క మెత్తబడ్డట్టే. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. జీలకర్ర వేసుకుందాం, కొత్తిమీర, ఒక స్పూన్ ఉప్పు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నానండి.
ఇలా మిక్సీ పట్టుకున్నాను. ఒక గిన్నెలోకి తీసేసుకొని తిరగమాత వేసుకుందాం. ఇప్పుడు తిరగమాతలోకి రెండు ఎండుమిర్చి, పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై అయ్యాక చట్నీలో వేసుకొని కలపెట్టేసుకుని అన్నంలో కలుపుకొని తింటే ఎంతో కమ్మగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించే అంత టేస్ట్గా ఉంటుందండి. ఇదే ప్రాసెస్లో చేసుకోండి.